నమస్తే ఫ్రెండ్స్, నిన్న రాహుల్ గాంధీ గారు ఒక పెద్ద అనుభవం పిలిచారు. బెంగళూరులో 1,00,000కు పైగా ఓట్లు తారుమారు అయ్యాయని, అవి బీజేపీకి పడ్డాయని, తద్వారా మేము ఒక 4-5 ఎంపీ సీట్లు కోల్పోయామని సాక్ష్యాధారాలతో పెట్టారు. మరి దానికి ఈసీ ఎలా స్పందించిద్ది అనేది నాకు కానీ సగటు మనిషికి కానీ అనిపించింది. ఈసీ స్పందించిన తీరు చూస్తే మాత్రం ఎవరికైనా పిచ్చెక్కిద్ది. వాళ్ళు ఏమన్నారు అనుకున్నారు, మీరు ఇలా ఈదిని పడిపోయి ప్రజాస్వామ్యాన్ని అపహాస్య పాలు చేయకూడదు, ప్రజలను రెచ్చగొట్టకూడదు, ఏమన్నా ఉంటే మాకు రిటర్న్ పూర్వకంగా రాసిస్తే మేము సాటుగా మన ఇద్దరం కూర్చొని మాట్లాడుకుందాం. ఆహా, ఎంత గొప్ప ఈసీయో, మన భారతదేశాన్ని మాత్రం దొరికిన గొప్ప ఈసీ క్యాండిడేట్ అతను. నమస్కారం బాబు. అసలుకే మా స్కూల్లో ఏదైనా పెన్సిల్ పోయినా పలానోడు పెన్సిల్ పోయిందంటే అన్ని బ్యాగులు ఎదుగుతాం. లేదా సార్ నేను వీడికి పెన్సిల్ ఇచ్చాను జాగ్రత్త చూడమని, సార్ వీడు నా పెన్సిల్ పోగొట్టాడు అంటే వాడినే ముందు పిలిచి ఆ పెన్సిల్ నువ్వు తీసుకురా అని చెబుతాం. చాలా సింపుల్ లాజిక్ అది. అట్లాంటిది ఎన్నికల కమిషన్ వారిని ఎన్నికల్ని సక్రమంగా నిర్వహించండి అయ్యా అంటే అసలుకి ఎన్నికలు సక్రమంగా నిర్వహించకపోగా ఎవరికో ఒకరికి కొమ్ము కాసి ఎవరన్నా ఇది తప్పు, ఇలా కాసావు, ఇలా ఒకరికే హెల్ప్ చేస్తున్నావు ఏంటి అని అడిగితే నువ్వు వచ్చి నాకు చెవుల్లో చెప్పు, ఈదులు అరవమాకంటావా, అసలు మీకు బాధ్యత లేదా? ఏదో ఆర్టికల్స్ ఏమో నాకు తెలియదు కానండి బాబు, నమస్కారం బాబు. అసలుకి ఆ ప్రతిపక్ష నాయకులు హోదా ఉన్న అతను అంతగా బయటకు వచ్చి చెబుతుంటే రాహుల్ గాంధీ గారు ఇది తప్పు, ఇదిగో ఆధారాలు, ఇగో నీకు ఎవరు చెప్పారే కానీ నీకు అందింది రాంగ్ డేటా, ఇదిగో డేటా, నీ మీద మేము కేసు వేస్తున్నాం, సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేస్తున్నాం, ఎన్నికల కమిషన్ వారిని మీరు కించపరుస్తారా అని మేసం మెలేసి రాహుల్ గాంధీ గారిని జైల్లో పెట్టాలి. పెట్టకపోగా ప్రజలను రెచ్చగొట్టొద్దు, ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు అని అయ్యో నీతులు పాఠాలు చెప్పేస్తున్నారు. వీళ్ళేం ఈసీలో, వీళ్ళు ఏంటో సార్. నాదైతే ఒకటే సార్, నా ఫండమెంటల్ నేను చెప్పదలుచుకుందే, భారతదేశంలో ఎవరికైనా కులం మతం ఉండిద్ది, లేదు ప్రపంచంలో ఎవరికైనా కులం మతం ఉండిద్ది. ఆడికి దొంగతనం చేసే ఛాన్స్ దొరికితే మాత్రం దొంగతనం చేయకుండా వదిలిపెట్టడు. ఆ దొంగతనం ఛాన్స్ ఇవ్వడం ఎందుకు? మనం డోర్లన్నీ బార్లాగా తెరిచేసి దొంగలు ఎలా వస్తారో చూడండి, సీసీ కెమెరాలు పెట్టిన ఈ అంతా ఎందుకండి? ఈఎంఐల్లో మోసం జరిగిద్ది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకసారి చెప్పారు అది ఈఎంఐల్లో మోసం జరగడానికి ఛాన్స్ ఉందని. సరే చెప్పలేదు, ఒకళ్ళు చెబుతున్నారు కదా. అసలు మోసం జరగకుండా ఎలక్షన్ నడిపే విధానం ఒకటి ఉంది కదా, బ్యాలెట్ ఓటింగ్. మరి అది పెట్టాలని అడగండి. ఇది ప్రజాస్వామ్యం, ఎవరు ఓడిపోయినా ఓడిపోయినట్టే. రేపు ఇది ఫ్రాడ్గా బీజేపీ గెలిచింది, టీడీపీ గెలిచింది జనానికి అనిపిస్తే, మరి వేరే పార్టీకి ఓట్లు వేసిన జనం తిరగబడితే, లక్షల మంది కోట్ల మంది చచ్చిపోతే ఆ గొడవల్లో ఎవరండి బాధ్యత? అందుకే ప్రజాస్వామ్యవాదులందరూ కూడా అడగండి, అడగండి, కంపల్సరీ అడగండి. ఓట్లు మనం ఇలా వద్దు, ఈఎంఐల ద్వారా వద్దు, బ్యాలెట్ బాక్సుల ద్వారా పెట్టుకుందామని అడగండి. అలా అడిగితే తప్ప ఈ దేశానికి ఈ ఎలక్షన్ కమిషనర్లు ఇలాంటి వాళ్ళ నుంచి గండం తప్పదు. వీళ్ళు ఇలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా వాళ్ళకి ఫేవర్ ఉన్న వాళ్ళకి ఫేవర్ చేస్తూనే ఉంటారు, అందులో ఏ డౌట్ లేదు. అందుకని నా ఉద్దేశం మాత్రం రాహుల్ గాంధీ గారు అయినది అయిపోయింది, రాబోయే ఎలక్షన్లన్నా బ్యాలెట్ విధానం పెట్టమని ఉద్యమించండి, మీకు ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా సపోర్ట్ చేస్తారు. నమస్కారం.